అందరికీ నమస్కారం. కుంభ రాశి వారి చేతికి ఈరోజు సడన్గా కొత్త బాధ్యతలు, కంగారుపడి చేజార్చుకోవద్దు. రాశిచక్రంలో పదకొండో రాశి కుంభరాశి. పుట్టిన సమయంలో కుంభరాశిలో సంచరించే జాతకుల రాశిని కుంభరాశిగా పరిగణిస్తారు. ఈరోజు సెప్టెంబరు నాలుగు, రెండు వేల ఇరవై నాలుగున బుధవారం కుంభరాశి వారి కెరీర్, ప్రేమ, ఆరోగ్య, ఆర్థిక జాతకం ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ రోజు కొత్త అవకాశాల కోసం కొత్తగా ప్రారంభించే రోజు. మార్పులను అంగీకరించండి, కొత్త అవకాశాలను స్వాగతించండి. ఈ రోజు కుంభరాశి వారికి పుష్కలమైన అవకాశాలు, కొత్త ప్రారంభాలను తెస్తుంది. మీ సామర్థ్యం ఆకస్మిక మలుపుల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. మీకు విజయాన్ని, వ్యక్తిగత ఎదుగుదలను ఇస్తుంది. ప్రేమ. మీ ప్రేమ జీవితంలో ఉత్తేజకరమైన మార్పును ఈరోజు అనుభవిస్తారు. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా, మీరు కమ్యూనికేషన్ నుండి ప్రయోజనం పొందుతారు. రిలేషన్షిప్లో ఉన్నవారు తమ భవిష్యత్ ప్రణాళికల గురించి భాగస్వామితో చెప్పాలి. అలానే భాగస్వామి భవిష్యత్ ప్రణాళికల గురించి అడగాలి. మీ ఇద్దరి మధ్య ఇది బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కెరీర్. కుంభ రాశి వారు ఈ రోజు కెరీర్ పరంగా వచ్చే అవకాశాలను వదులుకోకూడదు. ఈరోజు మీకు అనూహ్యంగా కొత్త ప్రాజెక్టులు, పాత్రలు లభిస్తాయి. విషయాలను గ్రహించి ముందుకు ఆలోచించే మీ సామర్థ్యం మీకు గుర్తింపును ఇస్తుంది. ఈ రోజు ఇతరులతో కలిసి పనిచేయడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి వెనుకాడొద్దు. ఆర్థిక. ఈ రోజు కుంభ రాశి వారు మంచి ప్రణాళికను కలిగి ఉంటారు. కొత్త ఆదాయ అవకాశాలు వస్తాయి. అయితే దేనిలోనైనా ఇన్వెస్ట్ చేసే ముందు దాని గురించి బాగా చదివి రీసెర్చ్ చేయాలి. వృధా ఖర్చులను నివారించండి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికపై దృష్టి పెట్టండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించండి. రీసెర్చ్ కూడా సరైన విషయాన్ని మీ ముందుకు తెస్తుంది. ఈరోజు కొన్ని అనవసర ఖర్చులపై ఓ కన్నేసి ఉంచండి. బడ్జెట్ను రివ్యూ చేసుకుని సర్దుబాటు చేసుకోండి. ఆరోగ్యం. ఈ రోజు మీరు ఆరోగ్య పరంగా సమతుల్య వైఖరిని పాటించాలి. మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ధ్యానం లేదా యోగా వంటివి మీ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయి అని గుర్తుంచుకోండి.